సమస్యలు విషయం ఒక్క మా డిపార్ట్మెంట్ లోనే సమస్య ఉంటాయి కాదు అయితే ఈ రోజు వన్ ప్రాసెస్ ఏదైతే బుక్స్ ఇవ్వకపోవడము వాళ్ళకి సంబంధించిన అడ్రస్ ఇవ్వకపోవడం ఇదంతా మనకి ప్రజా వచ్చినాయి నేను వాళ్ళతో మాట్లాడడానికి టైం కూడా తీసుకుంటాను కలెక్టర్ గారే నాకు పిల్లలు చెప్పినా టూ డేస్ టైం ఇవ్వండి నాకు టూ త్రీ డేస్ టైం ఇస్తే సెట్ చేస్తాం ఎందుకంటే అంత చిన్న పిల్లలు ఫస్ట్ క్లాస్ పిల్లలు పొద్దున్న మాట్లాడతాం ఆల్రెడీ ఈసారి తెలుసు సో వాళ్ళు నాటి గురించి వాళ్ళని కూడా మేము సందాయించి లేదు మీరు సర్వీస్ చేయాలి మీ పిల్లలు డ్రాప్ అవుట్ అవ్వకుండా మేము మా ఎన్ని ప్రయత్నాలు చేస్తాం మీకు తెలుసా తెలియదు సో మీరు ఒకటే మాట్లాడడం కరెక్ట్ కాదు మేము అన్ని ప్రాబ్లమ్స్ పై అధికారులతో కూడా కమిషనర్ ఆఫీస్ కూడా మళ్ళీ మాట్లాడడం దాదాపు ఏడు కోట్ల బిల్లు పెండింగ్ ఉంది సో వాళ్ళకు బిల్లు రాకపోతే వాళ్ళకి సంపదించాము వస్తాయి బిల్లులు ఏమి ఎప్పుడు పిల్లలకి బుక్స్ మెటీరియల్ డ్రెస్ యూనిఫామ్స్ అని ఇవ్వాలని చెప్పడం కూడా జరిగింది ఇంకా కూడా దాదాపు వాళ్ళొచ్చి మాట్లాడుతున్నారు మీలాగే మేము ఎలా రన్ చేయాలి అని ఆ లోన్స్ తీసుకున్నాము అప్పులు చేస్తున్నాము ఎలా స్కూల్ ఎలా రన్ చేయాలి వాళ్ళ వాళ్ళలో చెప్తున్నారు సో మీ ప్రాబ్లమ్ వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత పిల్లు అన్ని క్లియర్ అయితేనే ఈ సమస్య అనేది పోతుందని అందరికీ తెలుసు సో దయచేసి ఈ రోజు ఈ ఇష్యూ చేయడానికి చిన్న పిల్లల ప్రాసెస్ పంపి అయిపోయిన తర్వాత మీరు ఒక రెండు టైం తీసుకొని మళ్ళీ రండి ఆలోపులు టైం తీసుకొని మీటింగ్ పెడదాం పిలుసుకున్నాం ఒకటి